హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను తోటకూర పప్పు అయితే చేశాను. అంటే నా స్టైల్లో నేను తోటకూర పప్పు ఏ విధంగా చేసా అనేది వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతే, అందరూ తోటకూర పప్పు చేశారు, రాదని కాదు, అంటే నా స్టైల్లో నేను కొంచెం వెరైటీగా చేశాను. అది ఏంటిది అనేది నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను తోటకూర కట్టలు రెండు అయితే తీసుకున్నా. ఈ విధంగా అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఇందులో అయితే ఒక 2-3 సార్లు నీటుగా అయితే శుభ్రంగా కడుక్కున్నా. ఎందుకంటే తోటకూరకు చాలా మట్టి ఉంటుంది కాబట్టి నేను 2 సార్లు అయితే నీటుగా అయితే కడుక్కున్నా. కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. చూసిండ్రు కదా, నీట్గా అయితే తోటకూర అయితే కడిగి కుక్కర్లో అయితే పెట్టిన. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు, అంటే కొంచెము పప్పు కడిగి నీట్గా కడుక్కున్న తర్వాత కుక్కర్లో అయితే పెట్టుకున్న. తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకున్నా. వాటర్ వేసుకొని అయితే మూత అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఆగాలి. 5 విజిల్స్ తర్వాత నేనైతే ఇంకా ఎయిర్ అయితే తీసుకున్నాను. ఎయిర్ తీసుకోకుంటే పప్పు చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది ఆవిరికి. అందుకోసమనే ఎయిర్ అయితే తీసుకోవాలి. ఎయిర్ తీసుకున్న తర్వాత పప్పు అయితే చూడండి ఈ విధంగా అయితే ఉడికిపోయింది కదా. ఎయిర్ తీయకుంటే చాలా అయితే మెత్తగా అయితే ఉడికిపోతుంది. అట్లా ఉడకడం వల్ల అసలు టేస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇంకా అందుకోసమని ఎయిర్ అయితే తీయాలి. ఎయిర్ తీసిన తర్వాత నేనైతే పప్పు గుత్తితోటి ఈ విధంగా అయితే కొంచెం అయితే రుబ్బుకుంటున్నా. మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి. అంటే మా తెలంగాణలో పప్పు ఏ విధంగా రుబ్బుకుంటారు అనేది నేనైతే ఇట్లనే రుబ్బుకుంటాను. అంటే కింద పెట్టి 2 కాళ్ళు పెట్టి ఇంకా పప్పు గుత్తోటి అయితే రుబ్బుకుంటాను. తర్వాత రుబ్బుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకోవాలి. ఒక చిన్న బాండి అయితే పెట్టుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా, ఒక స్పూన్ అంతా. తర్వాత పోపు గింజలు కూడా వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కొంచెం మెత్తగా దంచి వేసుకోవాలి. దంచి వేసుకుంటే టేస్ట్ అనేది స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకొని పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది ఉల్లిగడ్డ అనేది పప్పులోనే వేసుకుంటారు, ఉడికించుకుంటారు, కానీ అలా చేసే టేస్ట్ రాదని నేను ఎప్పుడైనా ఆకుకూరల్లో పప్పు చేస్తే ఉల్లిగడ్డను పోసులోనే వేసాను.
ఇలా వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదే నా వెరైటీ అండి, అంటే నా స్టైలు నేను ఇది ఈ విధంగా చేశాను. అంటే ఈ స్టైల్లో ఎవరైనా చేసారా చేయరా అనేది నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంకా పోపు అయితే మంచిగా అయితే రెడీ అయితే అయ్యింది కదా. అయిన తర్వాత మనం రుబ్బుకున్న పప్పులోకి అయితే వేసుకోవాలి. కొంచెం పప్పు వేసుకొని ఈ పోపు అనేది మొత్తం గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పప్పు అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉల్లిగడ్డను డైరెక్ట్గా పప్పులో వేయకుండా ఈ విధంగా పోసులో వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇదేనండి నా స్టైల్లో నేను తోటకూర పప్పు ఎలా చేశాను అనేది నా వీడియో అయితే చూసిండ్రు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా.